Hello friends, welcome to ELIP property. Friends, మన మదీనాగూడ చందానగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G+4 floors construction అండి. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఇందులో మనకు ఇండిపెండెంట్ ఫ్లోర్ వైజ్గా 3 BHK flat అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 4 ఫ్లాట్స్ మాత్రమే సేల్ మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకి దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మొత్తం మనకు కార్ పార్కింగ్ స్పేస్కి ప్రొవైడ్ చేశారండి. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. పవర్ బ్యాకప్ సంబంధించిన ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటేనేమో ఇండివిజువల్గా bore water facility and Manjeera water connection అనేది ఈ ప్రాపర్టీకి అవైలబుల్ ఉందండి. చూడండి, మనకి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. Over head water tank facility కూడా అవైలబుల్ ఉంది. చూడండి, స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి లిఫ్ట్ ఫెసిలిటీ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఇందులో ఫ్లాట్స్ అన్ని ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ 4 ఫ్లాట్స్లో 2 ఫ్లాట్స్ సోల్డ్ అయ్యాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న flat 3 BHK unit and fourth ఫ్లోర్లో ఉన్న 3 BHK unit మాత్రమే మనకు సేల్కి అనేది అవైలబుల్ ఉంది. సెకండ్, థర్డ్ సోల్డ్ అవుట్ అయ్యాయి. అండ్ మనకి చూడండి, సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కారిడార్ స్పేస్ అండి. ఆల్మోస్ట్ మనకు 7.9 ఫీట్ ఉంటుంది విడ్త్ వచ్చేసి. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇది 3 BHK unit. Built area వచ్చేసి 2000 స్క్వేర్ ఫీటు. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటేనేమో మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వెస్ట్ అయినా ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లాట్కి సంబంధించి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 60 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు చాలా వరకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు 100% ఏరియా వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. అండ్ మనకు living area, dining space, open kitchen అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూజాగది స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. ఈ 3 BHK ఫ్లాట్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. And utility space, kitchen area మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అండి. అండ్ మనకు అపార్ట్మెంట్ చుట్టూ ఓపెన్ స్పేస్ ఉంది.
అండ్ నెక్స్ట్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఆ వాష్రూమ్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్ అండి. ఎవరైతే మదీనాగూడ, చందానగర్, ఆర్సీపురం ఈ లొకాలిటీలో ఎవరైతే ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, children bedroom, single window placing ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఆ బాల్కనీ ఫేసింగ్ వచ్చేసి మనకు అపార్ట్మెంట్ ఫ్రంట్ సైడ్ అవుతుందండి. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Total built area 2000 square feet అండి. 3 BHK unit, east facing main entrance. ఫ్లాట్కి సంబంధించి మన గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సెక్యూరిటీ పరంగా మనకు వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ సీసీటీవీ సర్వేలెన్స్ కూడా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. చూడండి, మనకి లివింగ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారు. కామన్ వాష్రూమ్, గెస్ట్ రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి attached washroom and attached balcony provide చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం డే టైంలో మనకు న్యాచురల్ వెంటిలేషన్ మాత్రం 100% ఏరియా కవర్ అవుతుందండి. ఆల్మోస్ట్ మీకు 100% ఏరియా అయితే కవర్ చేశారండి. ఇది పూజా గది స్పేసు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా వీడియోలో మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.